నమస్తే, నేను Shaheena. Welcome to G S five T V. Telangana ఉద్యమకారుల హామీలను నెరవేర్చాలి. టీయూఎఫ్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ yalala maheswar Reddy. Congress ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సభ్యులు గాంధీ భవన్ కు చేరుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం చేరే విధంగా పీసీసీ వైఎస్ ప్రెసిడెంట్ కు లేఖ ఇచ్చారు.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమకారులు ఎన్నో పోరాటాలు, పోలీసుల లాఠీ దెబ్బలు, అక్రమ కేసులు నమోదు చేశారని Telangana forum parliament incharge Yalala Maheshwar Reddy తెలిపారు. తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల ముందు ఇచ్చిన రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల మండల ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు కరికే మల్లేష్, శేఖర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సత్యానందం తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ.